So welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, తెలంగాణలో ఉన్నటువంటి అభ్యర్థులకి స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి ఆ సిలబస్లో 2024లో వచ్చినటువంటి సిలబస్లో యూనిట్ 5 అనేది అడిషనల్గా ఇచ్చారు. అది pedagogical shift in biological science. ఒక యూనిట్ 5 కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మిగతా సిలబస్ అంతా కూడా ఏపీ అభ్యర్థులకి ఏదైతే ఉందో అది కూడా తెలంగాణకి సేమ్ ఈక్వల్గా ఉంది. అయితే మనకి తెలంగాణ అభ్యర్థులు ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ 2016లో వచ్చినటువంటి తెలుగు అకాడమీ బుక్ వచ్చింది మనకి. బీఈడి 2 ఇయర్స్ అయిన తర్వాత వచ్చినటువంటి మొదటి బుక్ అది. అది చదివితే మనకి సరిపోతుంది. కానీ దాంతోపాటు మనకి ఎక్కడైతే టాపిక్ అవసరం అవుతుందో అది పాత బుక్ను కూడా రిఫర్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ఇది న్యూ బుక్ ఓల్డ్ బుక్ కాదు, కానీ ప్రస్తుతానికి మీరు ఒక 2014లో బుక్, 2016 బుక్ దగ్గర పెట్టుకొని, సిలబస్ దగ్గర పెట్టుకొని చూస్తే ఒక 80% సిలబస్ అనేది 2016లో ఉన్నటువంటి బుక్లో ఉంది. రిమైనింగ్ 20% సిలబస్ అనేది మనకి కొన్ని వేరే బుక్స్లో, ఓల్డ్ బుక్స్లో అయితే ఉన్నాయి. దాని ప్రకారం మీరు చదువుకోండి. అయితే Karthik Bio Academy YouTube channel ద్వారా నేను చేసే మనవి ఏంటంటే, ఈ స్కూల్ అసిస్టెంట్ బయాలజీ మెథడ్కి సంబంధించి నేను ఒక కోర్స్ స్టార్ట్ చేశాను యాప్లో. అది objective and concept bits. Objective bits కాదు అవి, వాటి మనం కాన్సెప్ట్ బిట్స్ అని చెప్తాము. అవి నేను బై హ్యాండ్ రైటింగ్తో యాప్లో పెట్టడం జరిగింది. ఒక 78 మంది అయితే తీసుకోవటం జరిగింది అభ్యర్థులు. దాన్ని ఏం చేశానంటే డిటిపి చేసి నిన్న నేను యాప్లో పెట్టాను. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వారు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి కార్తిక్ బయో అకాడమీ అనేటువంటి యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. అది కేబీఏ అకాడమీ అని చూపిస్తుంది. ఆ కేబీఏ అకాడమీ, కార్తిక్ బయో అకాడమీని ఇన్స్టాల్ చేసుకొని దాంట్లో చూస్తే మీకు డిటిపి చేసినటువంటి తెలుగు మీడియంలో ఉన్నటువంటి ఈ school assistant biological science అభ్యర్థులకు సంబంధించి method objective and concept bits అనేది పెట్టడం జరిగింది. దానిలో ఒక యూనిట్ అయితే మిస్ అయింది, అదే unit 5 pedagogical shift in biological science. మరి ఈ బిట్స్ అన్నీ కూడా ఈరోజు తయారు చేశాను. ఇవన్నీ కూడా ఒక 2 రోజులు డిటిపి అయిపోయిన తర్వాత యాప్లో అప్లోడ్ చేస్తాను. యాప్లో మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, యాప్లో నేను కోర్స్ పెట్టిన తర్వాత ఎగ్జామ్స్ మూమెంట్లో కానీ ఇది కొంచెం ఫ్రీగా అయిపోయిన తర్వాత యాప్లో ఇంపార్టెంట్ బిట్స్ కానీ, ప్రిపరేషన్ ప్లాన్స్ కానీ, స్ట్రాటజీస్ కానీ కొన్ని కొన్ని ఇంపార్టెంట్స్ ఉంటాయి. అవన్నీ కూడా యాప్లో అప్లోడ్ చేస్తుంటాను. ఆ విషయాన్ని యూట్యూబ్లో కూడా మీకు తెలియచేస్తాను. మరి యూట్యూబ్లో మనకి ఇంటర్మీడియట్ స్థాయిలో అతి త్వరలోనే మనకి ఫ్రీ క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. నేను మంచి కెమెరా కోసం ట్రై చేస్తూ ఉన్నాను. కొంచెం ఫైనాన్షియల్ డిఫెక్ట్ వల్ల అది అవ్వట్లేదు. అది రాగానే మీకు కంటెంట్ క్లాసెస్ బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎఫెక్టివ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ప్రాబ్లం లేదు. అదొకటి వస్తుంది మనకి. తర్వాత నేను యాక్చువల్గా ఈ యాస్పిరెంట్ విషయంలో 100% ఎఫర్ట్ అయితే పెడుతున్నాను.
నేను మార్చి 1 తారీఖున మనకి ఆబ్జెక్టివ్ బిట్స్ రాయటం తయారైతే అది మార్చి 28th కల్లా కంప్లీట్ చేశాను. మళ్ళీ 28th complete చేసి మళ్ళీ డిటిపికి ఇవ్వటం జరిగింది. ఆ డిటిపి ప్రాసెస్ అయిన తర్వాత నేను నిన్న యాప్లో ఆ ఆబ్జెక్టివ్ అండ్ కాన్సెప్ట్ బిట్ పెట్టాను Karthik Bio Academy యాప్లో. ఆ బిట్స్ తయారు చేయడానికి నేను చాలా చాలా అయితే కష్టపడ్డాను. కూర్చొని బై హ్యాండ్ రైటింగ్తో రాసి ఎప్పుడు టైం దొరికితే అప్పుడు కేవలం యూట్యూబ్కి అదేవిధంగా యాప్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నాను. కొంచెం నాకు ఈ వీడియోలు షూట్ చేయటం మొబైల్తో కుదరట్లేదు కాబట్టి నేను ఒక వేరే ప్లాన్లో ఉన్నాను. ఆ ప్లాన్ కన్నా సక్సెస్ అయితే మనకి మంచి వీడియోస్ అయితే వస్తాయి, డౌట్ లేదు దాంట్లో. కాబట్టి మీరేం చేస్తారంటే మీ ఓన్ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తూ ఉండండి. మీకు హెల్ప్ఫుల్గా, మీకు గైడ్గా, ఒక కోచ్గా Karthik Bio Academy అనేది ఉంటుందనేది నిజం. ఓకే, అయితే దీంట్లో మనకి జీవశాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన ఈ యూనిట్ 5లో ఈరోజు నేను కొన్ని సుమారు ఒక 45-46 బిట్స్ అయితే తయారు చేశాను. ఇవన్నీ కూడా డిటిపికి వెళ్ళి ఇవి కూడా యాప్లో పెట్టడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూడండి, కొన్ని బిట్స్ మనం ఈరోజు డిస్కస్ చేయడానికి ప్రయత్నం చేద్దాం, మీకు ఒక ఐడియా వస్తుంది కదా. ఓకే, ఇక్కడ చూడండి, ఈ యూనిట్లో బోధించడం ఒక అన్నారు. టీచింగ్ అనేది ఒక సంక్లిష్ట ప్రక్రియన? విద్యార్థుల ఆలోచనలో, విద్యార్థుల వైఖరిలో, విద్యార్థుల నైపుణ్యాల్లో ప్రగతిని తీసుకురావాల్సినటువంటి ప్రక్రియన? విద్యార్థులను వివేకవంతులుగా అదేవిధంగా చైతన్యవంతులుగా చేసేది బోధించడమా? కాబట్టి బోధించడం అనేది ఒక సంక్లిష్ట ప్రక్రియే. విద్యార్థుల ఆలోచనలో కానీ, విద్యార్థుల వైఖరిలో కానీ, నైపుణ్యాల్లో కానీ వాళ్ళ యొక్క ప్రగతిని తీసుకురావటానికి ఈ బోధించడం అనేది ఉపయోగపడుతుంది. ఓకే, తర్వాత మనకి విద్యార్థులను మనకి వివేకవంతులుగా అదేవిధంగా చైతన్యవంతులుగా చేసేదే బోధించడం అనేది. కాబట్టి మనకి ఇవన్నీ 4 ఆప్షన్స్ అనేవి కరెక్ట్ అవుతాయి అన్నమాట. కాబట్టి బోధించడం ఒక సంక్లిష్ట ప్రక్రియ అవుతుంది. బోధించడం ఒక విద్యార్థుల యొక్క ఆలోచనలో, వైఖరిలో, నైపుణ్యాల్లో ఎంతో కొంత మార్పు వస్తుంది. విద్యార్థుల్ని వివేకవంతులుగా చేయటానికి అదేవిధంగా చైతన్యవంతులు చేయటానికి బోధించడం అనేది ఉపయోగపడుతుంది. ఒక రెండో బిట్ చూడండి, మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు నేను, ఆల్రెడీ దీని గురించి యాప్లో ఎక్స్ప్లెయిన్ చేయాలి. ఎందుకంటే స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి మెథడ్ క్లాసెస్ చెప్పేటప్పుడు ఈ యూనిట్ అనేది మిస్ అయింది కాబట్టి దీని వీడియో క్లాసెస్ అన్నీ కూడా దాంట్లో అప్లోడ్ చేస్తాను. జస్ట్ ఇక్కడ నేను ఆబ్జెక్టివ్ బిట్స్ మాత్రమే చెప్పుకుంటూ వెళ్తున్నాను చూడండి. ప్రస్తుతం బోధన విధానంకు సంబంధించి ఈ క్రింది వాటిలో సరైనటువంటి ప్రవచనం ఏంటి? బోధన విధానానికి సంబంధించి సరి అయినటువంటి వాక్యం ఏంటి? అసలు ఏం చెబుతుందంటే బోధన అనేది విద్యార్థుల మాటలకి విలువ ఇచ్చేదిగా ఉంటుంది, విద్యార్థుల వాదనను సమర్థించేదిగా ఉంటుంది, విద్యార్థుల్లో శాస్త్రీయ విచారణ ప్రక్రియ పెంపొందిస్తుంది. అంటే శాస్త్రీయ పద్ధతులని, శాస్త్రీయ వైఖరులని, శాస్త్రీయ దృక్పథాన్ని పెంచుతుంది బోధన విధానం. కాబట్టి బోధన విధానం సంబంధించి సరి అయిన ప్రవచనం ఏంటంటే విద్యార్థుల మాటలకు విలువ ఇచ్చేదిగా ఉంటుంది, విద్యార్థుల వాదనను సమర్థించేదిగా ఉంటుంది, విద్యార్థుల్లో శాస్త్రీయ విచారణ అదేవిధంగా శాస్త్రీయ విచారణ ఇవన్నీ కూడా శాస్త్రీయ ప్రక్రియలు, శాస్త్రీయ పద్ధతులు ఇవన్నీ కూడా పెంపొందే విధంగా ఉంటుందన్నమాట. అది సెకండ్ బిట్. తర్వాత చూడండి, ఇక్కడ నోట్ రాశాను. నోట్ రాసినవి కూడా నాకు చాలా ఇంపార్టెంట్ అవుతాయి. ఏ రాశాను చూడండి ఒకసారి. ప్రస్తుతం సాంప్రదాయక విధానంలో లాగా ఒకే పద్ధతిలో అవగాహన చెందించే విధానం కాకుండా శాస్త్రీయ విధానంలో అనుభవాత్మక పరిశీలన ద్వారా జ్ఞాన నిర్మాణం జరుగుతుంది. మరి విద్యార్థుల్లో ఈ బోధన అభ్యాసన పరివర్తన, అంతకుముందు బోధన ఎలా ఉండేది, ఇప్పుడు బోధనలో వచ్చినటువంటి మార్పులు ఏంటి అనే కాన్సెప్ట్లోనే మనకి ఈ యూనిట్ 5 అనేది సాగుతుంది. ఒకప్పుడు టీచింగ్ ఎలా ఉండేది, ఒకప్పుడు బోధన ఎలా ఉంది, ఇప్పుడు బోధన ఎలా ఉంది అనే దాన్ని బట్టి అది ఉంటుంది. కాబట్టి ప్రస్తుతం మనకి సాంప్రదాయ విధానంలో లాగా ఒకే పద్ధతిలో అవగాహన చెందించే విధానం కాదు. ట్రెడిషనల్ మెథడ్లో ఏంటి టీచింగు, ఏదైనా ఒకే పద్ధతిలో పిల్లవాడికి అవగాహన జరుగుతుంది. కానీ ఇప్పుడున్నటువంటి బోధన అభ్యాసం ఎలా మారిందంటే అనుభవాత్మక పరిశీలన ద్వారా జ్ఞాన నిర్మాణం జరుగుతుంది. అంటే విద్యార్థులకి జ్ఞాన నిర్మాణం ఖచ్చితంగా జరుగుతుంది. స్థిరమైన జ్ఞానం నుంచి జ్ఞాన నిర్మాణం వరకు బోధన అనేది జరుగుతుంది అనేది అర్థం అనమాట. ఇక్కడ అనుభవాత్మక పరిశీలన అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ప్రస్తుతానికి బోధనలో మార్పు వచ్చింది. అంతకుముందు బోధన అనేది స్థిరమైనటువంటి జ్ఞానాన్ని ఇస్తే ఇప్పుడు జ్ఞానం అనేది నిర్మించబడుతుంది ఈ బోధనలో. కాబట్టి బోధన అభ్యాసంలో కూడా కొంత మార్పు అనేది వచ్చింది. ప్రస్తుతం సాంప్రదాయ విధానంలో లాగా ఒకే పద్ధతిలో అవగాహన చెందించే విధానం కాకుండా శాస్త్రీయ విధానంలో అనుభవాత్మక పరిశీలన ద్వారా జ్ఞాన నిర్మాణం అనేది జరుగుతుంది. ఇది బోధన అభ్యాసన పరివర్తనలో వచ్చినటువంటి మొదటి మార్పు అన్నమాట. ఓకే, హోప్ అర్థమవుతుంది అనుకుంటాను. తర్వాత చూడండి, నాలుగో బిట్ కూడా నేను గమనిక నోట్ రాశాను. విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన మార్పు అంటే విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన అంటే అది మార్పు అవుతుంది. పరివర్తన అంటే మార్పు అని అర్థం. విజ్ఞాన శాస్త్ర బోధన అభ్యాసన మార్పు ఎలా మారుతుంది అంటున్నారు? స్థిరమైన జ్ఞానం నుండి జ్ఞాన నిర్మాణ ప్రక్రియ వరకు కొనసాగుతుంది. బోధన అభ్యాసనలో ప్రధానమైన మార్పు ఏంటంటే స్థిరమైన జ్ఞానం నుంచి జ్ఞాన నిర్మాణ ప్రక్రియ వరకు బోధన అభ్యాసన ప్రక్రియ ఉంటుంది. ఒకప్పుడు బోధన కేవలం స్థిరమైన జ్ఞానానికే ఇంపార్టెన్స్ ఇస్తే ఇప్పుడు బోధనలో వచ్చినటువంటి మార్పు ఏంటంటే జ్ఞాన నిర్మాణ ప్రక్రియకు ఇంపార్టెన్స్ ఇచ్చిందనమాట. తర్వాత ఐదోది, జీవశాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన ఈ క్రింది వాళ్ళలో ఏ అంశాల్లో జరిగిందని చెప్తున్నారు. జీవశాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన ఈ క్రింది వానిలో ఏ అంశాలలో జరిగింది? జీవశాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన అనేది దేంట్లో జరిగిందని చెప్తున్నారు ఒక చూడండి.
బోధన అభ్యాసన పరివర్తన వల్ల మనకి జీవశాస్త్రం యొక్క స్వభావంలో మార్పు జరిగింది, స్కోప్ ఆఫ్ సైన్స్లో మార్పు జరిగింది. అదేవిధంగా విద్యార్థులు అభ్యాసన ఉపాధ్యాయుల్లో మార్పు జరిగింది, అంటే విద్యార్థుల్లో మార్పు జరిగింది, అభ్యాసనలో కూడా లెర్నింగ్లో మార్పు జరిగింది, టీచర్స్లో కూడా మార్పు జరిగింది. అదేవిధంగా మూల్యాంకనంలో కానీ మదింపు లేదా అంచనాల్లో కూడా మార్పు జరిగింది. అదేవిధంగా మనకి కరికులంలో కూడా మార్పు జరిగింది. అంటే జీవశాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన, ఒకప్పుడు బోధన ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది. మరి జీవశాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన అనేది దేంట్లో చేంజ్ అయిందంటే, పరివర్తన దేంట్లో వచ్చిందంటే జీవశాస్త్రం యొక్క స్వభావంలో పరివర్తన వచ్చింది, విద్యార్థులు అభ్యాసన ఉపాధ్యాయుల్లో కూడా మార్పు వచ్చింది, మదింపు అంచనాలో కూడా మార్పు వచ్చింది, విద్యా ప్రణాళికలో అంటే అన్ని అంశాల్లో కూడా మనకి జీవశాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన అనేది జరిగింది. బోధనలో కొంత మార్పు అనేది రావటం జరిగిందని అర్థం. ఓకేనా? కాబట్టి చూడండి, మళ్ళీ ఒకసారి చదువుతాను. జీవశాస్త్ర బోధన అభ్యాసన పరివర్తన ఈ క్రింది వానిలో ఏ అంశాలలో జరిగిందంటే మనం ఆప్షన్ పై వన్ you కరెక్టే, ఆన్సర్ ఈ అవుతుంది. సో తర్వాత చూడండి, ఇక్కడ చిన్న బిట్ రాసాను చూడండి. ప్రస్తుతం సైన్స్ బోధన అభ్యాసన పరివర్తన, ప్రస్తుతం సైన్స్ బోధన అభ్యాసన పరివర్తన ఎలా మార్పు చెందింది అంటే స్థిరమైన జ్ఞానం నుండి జ్ఞాన నిర్మాణ ప్రక్రియకు మార్పు చెందింది అని గుర్తుపెట్టుకోండి. ఓకేనండి. తర్వాత సెవెంత్ బిట్, సెవెంత్, మలేరియా వ్యాధి చెడుగాలి వల్ల వస్తుందని అనుకుంటే తర్వాత రోజులో అది ప్లాస్మోడియం అనేటువంటి ప్రోటోజో వల్ల వస్తుందని తేలిందనమాట. అంటే బోధన అభ్యాసం ఏమైనా మార్పు అయిందా? ఒకప్పుడు ఎలా బోధన జరిగేది? కేవలం మలేరియా వ్యాధి అనేది పురాతన కాలంలో, పూర్వకాలంలో, ఇక్కడ చూడండి సారీ, మలేరియా వ్యాధి కేవలం చెడుగాలి వల్ల వస్తుందని నమ్మేవారు అప్పుడు. తర్వాత సైన్స్ అనేది అభివృద్ధి చెందిన తర్వాత మలేరియా అనేది చెడుగాలి ద్వారా రాదు, అది ప్లాస్మోడియం అనేటువంటి ప్రోటోజీవి వల్ల వస్తుందని తేలిందనమాట. అంటే బోధన అనేది ఖచ్చితంగా మార్పు చెందింది. మరి ఈ విషయం దేంట్లో మార్పు చెందింది? జీవశాస్త్రం యొక్క స్వభావంలో మార్పు. ఇది జీవశాస్త్ర స్వభావంలో పరివర్తన కూడా అంటామన్నమాట. సో ఆప్షన్ ఏ కరెక్ట్ అవుతుంది. ఓకేనండి, మళ్ళీ ఒకసారి చదువుతాను. మలేరియా వ్యాధి చెడుగాలి వల్ల వస్తుందని అనుకుంటే తర్వాత రోజుల్లో అది ప్లాస్మోడియం అనేటువంటి ప్రోటోజీ వల్ల వస్తుందని, అది దేంట్లో మార్పు అంటే జీవశాస్త్ర స్వభావంలో మార్పు, అంటే జీవశాస్త్ర స్వభావంలో పరివర్తన అని అర్థం అనమాట. ఓకేనా. తర్వాత చూడండి ఎయిత్ వన్ చూడండి. ఈ క్రింది వానిలో అర్థవంతమైనటువంటి అభ్యాసన విషయంలో సరి అయిన ప్రవచనం ఏంటి? సో ఈ బిట్స్ అన్ని అర్థం కావాలంటే ఒకసారి మెటీరియల్ నేను రెడీ చేశాను ఆల్రెడీ.
అది కొంచెం డిటిపి, కొంచెం కరెక్షన్స్, దాన్ని కొంచెం డెవలప్మెంట్ చేయటం కొంత ఉంది. మరి ఈ డిటిపి ఆపరేటర్స్ తెలుగు మీడియం ఎవరు టైప్ చేశారు, టైప్ చేసిన చాలా మిస్టేక్ చేస్తున్నారు. అది డబుల్ పని అయిపోతుంది. అవి అవ్వంగానే మీకు మెటీరియల్ కూడా అందిస్తాను, దయచేసి అర్థం చేసుకోండి. ఓకేనా? ఈ క్రింది వానిలో అర్థవంతమైనటువంటి అభ్యాసన విషయంలో సరి అయినటువంటి ప్రవచనం ఏంటి? అర్థవంతమైనటువంటి అభ్యాసన, ఇది మనకి కీ పాయింట్. ఈ విషయంలో అర్థవంతమైనటువంటి అభ్యాసన విషయంలో దేనికి సంబంధించి సరి అయినటువంటి అంశం ఏంటని ఇక్కడ అడుగుతున్నారు. సో దీంట్లో ఫస్ట్ చూడండి, వినడం ద్వారా సమాచారం తెలుసుకోవటము, చదవటం ద్వారా సమాచారం తెలుసుకోవటము, విద్యార్థుల మనస్తత్వం, ఇవన్నీ కూడా మనకి అర్థవంతమైనటువంటి అభ్యాసన విషయంలో ఇన్వాల్వ్మెంట్ అవుతాయి. కాబట్టి ఇవన్నీ సరైనవే. సో ఆప్షన్ డి అనేది కరెక్ట్ అవుతుంది. ఆప్షన్ డిని ఎందుకు ఇస్తున్నానంటే అది చదివితే మనకి ఒకసారి టెక్స్ట్ బుక్ చదివినట్లు లెక్కే, నా 3 పాయింట్లు ఇక్కడ కవర్ అవుతాయి. డి అనే ఆప్షన్ ఇస్తే మనకి 3 పాయింట్లు కవర్ అవుతాయి. మరి చాలామంది అభ్యర్థులు అడుగుతున్నారు, ఆప్షన్స్ కూడా చాలా ఎక్కువ టెస్ట్ చేసి ఇవ్వండి, ఎక్కువ లోతుగా ఇవ్వండి, క్వశ్చన్స్ అన్నీ కూడా బాగా హార్డ్ అంటే స్టాండర్డ్గా తయారు చేయండి అంటున్నారు. మనం రాసేది ఆన్లైన్ ఎగ్జామ్స్ కాబట్టి సింపుల్గా కూర్చుని ఒక లైన్లో మాత్రమే ఉంటుంది, ఈజీగా ఆన్సర్ గుర్తుపట్టవచ్చు. క్వశ్చన్ అనేది 4 లైన్లుగా ఉండదు, ఆన్సర్స్ అనేవి 10 లైన్లు ఉండవు, ఏమీ ఉండవు. మనం ఎలా చదివామని కాదు, మనకు ఆ టైంలో ఆ 2 అవర్స్లో కానీ ఆ 2.5 అవర్స్లో కానీ ఆ బిట్ ఎలా పెట్టామనేది ఇంపార్టెంట్. ఎలా చదివామని కాదు కానీ ప్రజెంటేషన్ is more important. కాబట్టి ఆప్షన్ ఏ బి అని కొంచెం ఇబ్బంది పడేటట్టుగా ఇస్తే, ఆప్షన్ అలా ఇస్తే అది కరెక్ట్ కాదేమో నా ఉద్దేశం. ఓకేనండి, అందుకే సింపుల్లో ఇస్తున్నాను. పైవన్నీ ఎక్కువ ఆన్సర్స్ ఉంటాయి, ఎందుకంటే దీనివల్ల మనకి ఏమర్థమవుతుంది, అర్థవంతమైనటువంటి అభ్యాసం అనేది వినడం ద్వారా సమాచారం తెలుసుకోవటము, చదవడం ద్వారా సమాచారం తెలుసుకోవటము, విద్యార్థుల మౌన స్పష్టం, ఈ మూడు కూడా అర్థవంతమైనటువంటి అభ్యాసానికి సంబంధించింది అనేది అర్థమవుతుంది. ఓకే, తర్వాత ఈ క్రింది వానిలో నెక్స్ట్ చూడండి, ఈ క్రింది వానిలో సైన్స్ బోధన అభ్యాసన ముఖ్య ఉద్దేశం ఏంటి? సైన్స్ బోధన అభ్యాసం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? దీంట్లో ఆప్షన్ చూడండి, యథార్థాలను సూత్రాలను సంచితం చేయటం కాదు, పరిశోధన ఫలితాలను సంచితం చేయటం కాదు, నిరంతర పరిశీలన, ప్రయోగం, అన్వయం, సరిచూడటం ద్వారా ఒక అవగాహన రావటము. అసలు సైన్స్ బోధన యొక్క అభ్యాసం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? సో ఎందుకు సైన్స్ని మనం బోధించాలి, లేదా సైన్స్ని ఎందుకు మనం నేర్చుకోవాలి? మరి సైన్స్ని బోధించటానికి ఇదే ఉద్దేశంతో బోధిస్తామంటే ఇక్కడ ఏమంటున్నారు చూడండి, 3 ఆప్షన్లు, యథార్థాలను సూత్రాలను సంచితం చేయటం కాదు, ఓకే, పరిశోధన ఫలితాలను సంచితం చేయటం కాదు, కానీ నిరంతర పరిశీలన, ప్రయోగం, అన్వయం, సరిచూడటం ద్వారా ఒక అవగాహనకు రావటమే సైన్స్ బోధన యొక్క ముఖ్య ఉద్దేశం. కాబట్టి 3 కూడా కరెక్టే అవుతాయి. మరి ఇక్కడ కాదు కాదు రాశాను కదా, ఇవన్నీ కరెక్టే అంటే మీరు అనుకుంటారు కాదు కాదు అంటే అని అవి ఆన్సర్ అనుకుంటారు, కాదు అది కాదు. కావున సైన్స్ బోధన యొక్క అభ్యాసం ముఖ్య ఉద్దేశం ఏంటంటే అది యథార్థాలను సూత్రాలను సంచితం చేయటమే కాదు, పరిశోధన ఫలితాలను సంచితం చేయటమే కాదు, నిరంతర పరిశీలన, ప్రయోగం, అన్వయం, సరిచూడటం ద్వారా ఒక అవగాహన రావటమే సైన్స్ బోధన అభ్యాసన ముఖ్య ఉద్దేశం. ఆప్షన్ డి అనేది కరెక్ట్ అవుతుంది. ఓకే, తర్వాత తరగతిలోని పిల్లల అభ్యాసన సామర్థ్యాల్ని పెంపొందించడం కోసం పాఠ్య ప్రణాళిక ప్రక్రియకు మార్గనిర్దేశం చేసిన శాస్త్రవేత్త ఎవరు? సో తరగతిలోని పిల్లల అభ్యాసన సామర్థ్యాలను, తరగతిలోని పిల్లల అభ్యాసన సామర్థ్యాలను పెంపొందించడం కోసం పాఠ్య ప్రణాళికల ప్రక్రియకు మార్గనిర్దేశం చేశారు. అంటే పిల్లలు అనేవాళ్ళు అభ్యాసన సామర్థ్యాన్ని పెంపొందించడానికి పాఠ్య ప్రణాళికలు అవసరమవుతాయి అని ఒక మార్గనిర్దేశం చేసిన శాస్త్రవేత్త ఎవరంటే బెంజమిన్ ఎస్ బ్లూమ్స్ అనేటువంటి శాస్త్రవేత్త. తరువాత 2001 సంవత్సరంలో విద్యా ప్రణాళికకు ప్రమాణాల ఆధారిత విద్యా ప్రణాళికగా ఎవరు మార్పు చేశారు? ఉన్నటువంటి విద్యా ప్రణాళికకు ఎలా మార్పు జరిగింది? విద్యా ప్రణాళిక ప్రమాణాల ఆధారిత స్టాండర్డ్ బేస్డ్ కరికులం అనేది ఫామ్ అయింది. అంటే 2001లో ముందు మనకి నార్మల్ కరికులం ఉండేది. 2001 నుంచి మనకి కరికులం అనేది ఒక స్టాండర్డ్ బేస్తో ఉంది కాబట్టి ఆ విద్యా ప్రణాళికను ప్రమాణాల ఆధారిత విద్యా ప్రణాళికగా ఎవరు మార్పు చేశారు అంటే విద్యా ప్రణాళిక అనేది ప్రమాణాల ఆధారిత విద్యా ప్రణాళికగా ఎవరు మార్పు చేశారంటే మనకి ఆప్షన్ సి అవుతుంది. ఇక్కడ నేను రాయలేదు, అండర్సన్ అండ్ క్రాత్వాల్ అవుతారు ఆన్సర్. ఓకేనండి, ఇది అండర్సన్ అండ్ క్రాత్వాల్ ఆన్సర్ అవుతుంది. ఓకే, తర్వాత మనకి గమనిక రాశాను చూడండి. అభ్యాసన పరివర్తనలో ప్రవర్తనాత్మక నుండి జ్ఞానాత్మనికి, జ్ఞానాత్మక నుండి నిర్మాణాత్మకంగా గణనీయమైనటువంటి మార్పులు వచ్చాయి. అంటే అభ్యాసన పరివర్తన, బోధన అభ్యాసన పరివర్తన అనేది ఒకప్పుడు కేవలం స్టార్టింగ్లో బిహేవియర్ అంటే ప్రవర్తనాత్మకంగా ఉండేది, బిహేవియర్ బేస్డ్ ఉండేది. తర్వాత ప్రవర్తనాత్మక నుండి బోధన అభ్యాసన ప్రక్రియ అనేది జ్ఞానాత్మకం వైపు వచ్చింది. దాని నుంచి ఇప్పుడు బోధన అభ్యాసన పరివర్తన అనేది కాన్స్టిట్యూగా ఉంది, అంటే నిర్మాణాత్మకంగా ఉంది. 5E model ఇప్పుడు ఉందన్నమాట, అంతకుముందు లేదు. కాబట్టి బోధన అభ్యాసన ప్రక్రియ అనేది ప్రవర్తనాత్మక నుండి నిర్మాణాత్మకంగా మార్పు చెందింది. అది బోధన అభ్యాసన పరివర్తనలో వచ్చినటువంటి ప్రధానమైనటువంటి మార్పు. తర్వాత గమనిక ఇంకోటి రాశాను చూడండి, ఇంకోటి రాశాను. వ్యక్తిగత భావాత్మక అభ్యాసన అభివృద్ధి అనేది పియాజే, జీన్ పియాజే పిల్లల వికాస సిద్ధాంతాల నుండి అభివృద్ధి చెందాయి. అంటే వ్యక్తిగత భావాత్మక అభ్యాసన అభివృద్ధి అనేది జీన్ పియాజే పిల్లల వికాస సిద్ధాంతాల నుండి అభివృద్ధి చెందాయి. అంటే పియాజే యొక్క పిల్లల సంజ్ఞానాత్మక వికాస సిద్ధాంతం ఉంది కదా, దాని నుంచి మనకి యాక్చువల్గా వ్యక్తిగత భావాత్మక అభ్యాసన అభివృద్ధి అనేది ఇతని యొక్క పిల్లల వికాస సిద్ధాంతాల నుండి అభివృద్ధి చెందాయని చెప్తున్నాడు. కాబట్టి ఈ పాయింట్ గుర్తుపెట్టుకోండి. తర్వాత మనకి వైగోట్స్కీ ఉన్నారు. సో జ్ఞానోత్పత్తిలో సమాజం అనేది కేంద్ర బిందువుగా ఉంటుంది అని తెలియజేసినటువంటి శాస్త్రవేత్త ఎవరంటే వైగోట్స్కీ. అంటే ఇతను ఎక్కువ సమాజం బేస్ ఉంటుంది ఇతని యొక్క సిద్ధాంతాలన్నీ కూడా. ఓకే, తర్వాత మనకి 13th question. మరి 13th క్వశ్చన్లో మనకి బోధన అభ్యాసన పరివర్తనలో ఒక కాన్సెప్ట్ ఉంది. ఆ కాన్సెప్ట్ పేరు స్వేచ్ఛాయుత అభ్యాసనం. ఈ క్రింది వానిలో స్వేచ్ఛాయుత అభ్యాసనం గురించి సరి అయిన వాక్యం ఏది అని అడిగాడు. దీంట్లో పైవన్నీ ఆన్సర్ అవుతుంది. ముందు ఆప్షన్లు చూడండి. సో ఆప్షన్ ఏ, విద్యార్థులు సహజ సిద్ధంగా నెరవగలిగే శక్తుల్ని మేలుకొలిపేది. విద్యార్థులు తమ చుట్టూ ఉండేటువంటి భౌతిక సామాజిక వాతావరణానికి అనుగుణంగా తమ నిర్దేశిత కర్తవ్యానికి అనుగుణంగా తమ జ్ఞాన నిర్మాణాన్ని తామే నిర్మించుకుంటారు. ఓకే, తర్వాత విద్యార్థులు తమ సామర్థ్యాల్ని తామే పెంపొందించుకుంటారు. ఇవన్నీ కూడా స్వేచ్ఛాయుత అభ్యాసనానికి కింద వస్తాయి. స్వేచ్ఛాయుత అభ్యాసనం కింద వస్తాయన్నమాట. అంటే స్వేచ్ఛాయుత అభ్యాసనం యొక్క కాన్సెప్ట్ ఏంటంటే, నెంబర్ 1, విద్యార్థులు సహజ సిద్ధంగా నేర్వగలిగే శక్తుల్ని మేలుకొల్పుతుంది. విద్యార్థులు తమ చుట్టూ ఉండే భౌతిక సామాజిక వాతావరణానికి అనుగుణంగా తమ నిర్దేశిత కర్తవ్యానికి అనుగుణంగా తమ జ్ఞాన నిర్మాణాన్ని తామే నిర్మించుకుంటారు. అంటే అర్థం ఏంటంటే విద్యార్థులు సహజ సిద్ధంగా ఉండేటువంటి శక్తుల్ని వాళ్ళు గుర్తిస్తారని, తర్వాత తమ జ్ఞాన నిర్మాణాన్ని విద్యార్థులు నిర్మించుకుంటారని, విద్యార్థులు తమ సామర్థ్యాలను తామే డెవలప్మెంట్ చేసుకుంటారని అర్థం. ఈ మూడిటికి సంబంధించింది మనకి స్వేచ్ఛాయుత అభ్యాసనం అని అర్థం అనమాట. ఓకే, ఇదండి మనకి కొన్ని బిట్స్ అయితే చెప్పడానికి ట్రై చేశాను. ఇలాంటి బిట్స్ అన్ని ఈరోజు నేను రాసినవి ఇవన్నీ కూడా డిటిపి చేసి యాప్లో అప్లోడ్ చేసేస్తాను. చాలామంది చదవట్లేదని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక టైము ఉంది కదా అని చెప్పేసి నెగ్లెక్ట్ చేయవద్దు. నేను మీకంటే ఎక్కువ ఎఫర్ట్ పెట్టి ఈ బిట్స్ తయారు చేయడానికి నాకు 1 మంత్ పట్టింది. చాలా చాలా ఇంపార్టెంట్ బిట్స్ అవి తయారు చేశాను. అలాగే మెటీరియల్ కూడా 95% నేను రాసి డీటీపీకి ఇచ్చాను. వాళ్ళు ఇవ్వటమే లేటు, కరెక్షన్ చేసి మీకు అప్లోడ్ చేస్తాను. రేపటి నుంచి కంటెంట్ కూడా ఇంటర్మీడియట్ స్థాయిలో మంచి కాన్సెప్ట్స్ అనేది, నేను కాన్సెప్ట్ని ఎందుకు నమ్ముకుంటానంటే గురుకుల పెడగాజీ ఆఫ్ బయాలజికల్ సైన్స్లో నేను కొన్ని కాన్సెప్ట్లు ఇచ్చాను. 70 సుమారు ఒక 80-85 కాన్సెప్ట్లు ఇస్తే చాలా బిట్స్ దాంట్లో వచ్చాయి. కాబట్టి నేను ఏం చేస్తానంటే ఏదైనా ఒక టాపిక్ చదివేటప్పుడు దాంట్లో ఉన్నటువంటి కీ పాయింట్స్ పట్టుకుంటాను. ఆ కీ పాయింట్స్ ఆధారంగా కాన్సెప్ట్ 1 అని, కాన్సెప్ట్ 2 అని బిట్లన్నీ రాసుకుంటూ వెళ్తాను. అంటే బిట్స్ అని కాదు, కాన్సెప్ట్ 1 అంటే ఒక 4 లైన్ల టాపిక్ వస్తుంది అనమాట. ఒక్కొక్క టాపిక్ వైజ్ కానీ కాన్సెప్ట్ వైజ్ కానీ మీకు నేను కంటెంట్ కూడా స్టార్ట్ చేస్తున్నాను త్వరలో.
కాబట్టి Karthik Bio Academy YouTube ఛానల్ని షేర్ చేయండి. మరి Karthik Bio Academy app ఉంది, మనకి కేబీఏ అకాడమీని వస్తుంది. అది ఒకసారి మీరు గూగుల్ ప్లే స్టోర్లో ఉంది చూడండి. దాంట్లో ఉన్నటువంటి ఎంసీక్యూస్ అంటే objective bits come concepts, concept విధంగా తయారు చేశాను నేను. ప్రతి బిట్ కింద గమనిక లేదా నోట్ రాసి ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే కొంచెం ఇచ్చాను. ఇవన్నీ కూడా మీరు తెలంగాణ అభ్యర్థులకు ఉపయోగపడతాయి, ఇటు ఏపీ అభ్యర్థులు కూడా ఉపయోగపడతాయి. ఎప్పుడు నేను అభ్యర్థికి ఏదైనా ఒక బిట్ వస్తే మంచిది, నా వల్ల ఒకళ్ళు ఉద్యోగం వచ్చింది చాలు అనుకుంటాను. ఎందుకంటే ఎందుకు స్టార్ట్ చేశానో తెలియదు కానీ ఎక్కువ ఎఫర్ట్ దీని మీద పెట్టాల్సి వస్తుంది. మరి ఆస్పిరెంట్స్ చాలా ఇబ్బంది పడుతుంటారు కాబట్టి మరి వాళ్ళకి ఇబ్బంది దృష్ట్యా కొన్ని నాకు ఇబ్బంది అయినా సరే నేను ఓర్చుకుంటున్నాను. కాబట్టి దయచేసి ఇవన్నీ విషయాలు మిగతా ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని. ఓకే, ఈ కొంచెం నాకు వీలైతే ఒక క్యామ్ వస్తే ఇమీడియట్గా నేను ఇంటర్మీడియట్ క్లాసెస్ అనేవి బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎఫెక్ట్గా ఉంటాయి. Thank you, thank you and all. Me preparation ఎట్టి పరిస్థితుల్లో ఆపొద్దండి, చాలా ఇంపార్టెంట్ ప్రిపరేషన్. మీరు టైం మొన్నటికేమో టైం లేదన్నారు, ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి టైం వేస్ట్ చేయొద్దు దయచేసి. మరి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అంటే చాలామంది కష్టపడుతుంటారు, అందరికంటే భిన్నంగా మనం చదవాలి. సో చాలామంది యాక్చువల్గా మనకి క్లాసెస్ అనేవి బ్లాక్ బోర్డ్ మీద చెప్పినా ఒకటే, ఐఏపీ ప్యాన్లో చెప్పినా ఒకటే, దాంట్లో కంటెంట్ ఉంటే చాలు, ఎక్కడ చెప్తే ఏంటి. ఓకేనండి, అలాగా చూసుకోండి. మీరు ఎక్కడ చెప్పినా సరే ఏ క్లాస్ అయినా ఇంపార్టెంట్ అనిపిస్తే వినండి, మీ ఓన్ ప్రిపరేషన్ మీరు కొనసాగిస్తుండండి, మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది Karthik Bio Academy. I wish you all the best. Thank you, thank you and all. Have a nice day.